అజాత శత్రువు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి అని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి రాష్ట్ర అభివృద్ధికి ఆయన కృషి చేశారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖరరెడ్డి 75వ జయంతిని పురస్కరించుకుని నల్గొండలోని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Borri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, కౌన్సిలర్లు, market committee chairman Jukuri Ramesh, DCCB director Sampath Reddy, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, పలు వార్డుల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్గొండ మున్సిపాలిటీలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లి సుభాష్ యాదవ్ మాట్లాడుతూ వైఎస్ఆర్ హయాంలో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందని అన్నారు. ఆరోగ్యశ్రీ పథకం, పింఛన్, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వంటి పథకాలు పేదలకు ఎంతో మేలు చేసిందన్నారు. సుదీర్ఘ పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పెరిక చిట్టి, ఆంజనేయులు, తలకొప్పుల గిరి, బొజ్జ నాగరాజు, నాగరాజు, స్వామి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ నల్గొండ మున్సిపాలిటీ కార్యాలయంలో ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా పేద బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా సమన్వయం జరిగిందంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అని చెప్పొచ్చు. నిరుపేదలు ఎవరైతే కార్పొరేట్ వైద్యం అందుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వాళ్ళని కూడా గుర్తించి ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఒక మహోన్నతమైనటువంటి పథకం తీసుకొచ్చి పేదవారికి గుండె ఆపరేషన్ కావచ్చు, ఎటువంటి ఆపరేషన్కైనా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా వైద్యం చేయించినటువంటి ఘనత వైఎస్ఆర్కి దక్కుతుంది.
రాజీవ్ గృహకల్పాలు ఇనాగ్రేషన్ చేసి నల్లగొండకు వచ్చి రాజీవ్ గృహకల్ప నుంచి ప్లాట్లు కానీ పేదలకు, బలుగు బలహీన వర్గాలకు పేదలకు ప్లాట్లు అందించడం జరిగింది. అత్యంత ఉచిత విద్యుత్ కూడా కార్యక్రమాన్ని పెట్టారు. అంతేకాకుండా అందరికీ బడుగు బలహీన వర్గాలకు, నిరుపేదలకు అందరికీ సహకరించిన వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఈరోజు కలుసుకున్నామని తెలియజేస్తాను.
దివంగత నేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి 75వ జయంతి కార్యక్రమంలో నల్గొండ ఎస్ఎస్ఎల్ విభాగం నుంచి అందరూ వచ్చి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఆయన పెద్దలు రాజశేఖర్ రెడ్డి గారు వికలాంగులకు మరియు చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు, ఇందిరమ్మ ఇండ్లు, బడుగు బలహీన వర్గాల కోసం చాలా కృషి చేయడం జరిగింది. వారిని ఉన్నత స్థాయికి తీసుకురావాలన్న ఆశయంతో ఆయన పనిచేయడం జరిగింది. ఆయన అకాల మరణం చెందడం వల్ల చాలామంది బడుగు బలహీన వర్గాల వారు తట్టుకోలేక చాలామంది ప్రాణాలు అర్పించడం జరిగింది.
అలాగే దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని పురస్కరించుకొని తిప్పర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శిలార్మియగూడెంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు చింతకుంట్ల రవీందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ మండలాధ్యక్షుడు బద్దం సుధీర్, కాంగ్రెస్ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి, మాచర్ల జగజీవన్ రావు, కాంగ్రెస్ వర్కింగ్ మండల ప్రెసిడెంట్ పాదూరు శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, లొడంగి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి ఆదిమూలం ప్రశాంత్, గుండు శ్రీను, ఎర్రమాద శ్రీనివాసరెడ్డి, చింతకుంట్ల సుదర్శన్ రెడ్డి, కట్ట జాన్ రెడ్డి, దేవరెడ్డి లింగారెడ్డి, గుండాల పద్మ, వనపర్తి శ్రీరాములు, ఎస్కే అలీ, బండి సంజీవ, వింజమూరు వెంకన్న, సంకోజు కైలాస్పతి, చెదురుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను.